ఈ నెల పదహారవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్నూలు జిల్లా పర్యటనను విజయవంతం చేయాలని తెదేపా నేత ఎమ్మెల్సీ బీద రవిచంద్ర యాదవ్ అన్నారు. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ తెదేపా నేతలతో ప్రధాని పర్యటనపై కర్నూలులోని హోటల్ ఎన్వీఆర్ లో కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, తెదేపా జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి, తిక్కారెడ్డి, మాజీ ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్లతో సమావేశం నిర్వహించారు. కోడుమూరు నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో మీటింగ్ లో పాల్గొనాలని సూచించారు. గత నలభై సంవత్సరాల కాలంలో రాయలసీమ అభివృద్ధి కోసం అధికారంలో ఉన్నా లేకున్నా తెలుగుదేశం పార్టీ కృషి చేసిందని రవిచంద్ర యాదవ్ తెలిపారు.
కూడా తప్పకుండా శాంక్షన్ చేయిస్తాం, దాన్ని మీకు ప్రభుత్వం నుంచి అని చెప్పి కూడా కూడా తప్పకుండా శాంక్షన్ చేయిస్తాం, దాన్ని మీకు ప్రభుత్వం నుంచి అని చెప్పి కూడా పూర్ణంగా యాభై రెండు సీట్లలో రెండు గెలిచాం మనం. హిందూపూరు పూర్ణంగా యాభై రెండు సీట్లలో రెండు గెలిచాం మనం. హిందూపూరు కుప్ప. ఈ నెల పదహారో తారీఖున ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు కర్నూలు విచ్చేస్తున్నటువంటి సందర్భంగా జిఎస్టి సంస్కరణను చేసిన తర్వాత మొట్టమొదటి బహిరంగ సభ కర్నూలులో జరగబోతుంది. అదేవిధంగా ఇక్కడి నుంచే డ్రోన్ సిటీ శంకుస్థాపన కార్యక్రమం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నిర్వహించబోతున్నారు. ఈ యొక్క సభ విజయవంతానికి కోడుమూరు నియోజకవర్గం నుంచి అత్యధికంగా కూటమి పార్టీలు, ప్రజలు, వ్యాపారస్తులు, వినియోగదారులు అందరూ తరలి రావాలని ఈరోజు పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు, శాసనసభ్యులు దస్తగిరి గారి ఆధ్వర్యంలో ఆ సభా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, అదేవిధంగా రాయలసీమలో నలభై సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఈ గడిచేటువంటి నడుస్తున్నటువంటి ప్రభుత్వం కాకుండా ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది. ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాం. రాయలసీమలో జరిగినటువంటి అభివృద్ధి తెలుగుదేశం చేసిందా లేక వైఎస్ఆర్సిపి చెప్తున్నటువంటి విధంగా మరెవరన్నా చేశారా? సాగునీరైనా, తాగునీరైనా, విద్యుత్ అయినా, పరిశ్రమలైనా, ఉద్యోగాల కల్పనైనా, గెలిచినా ఓడినా రాయలసీమకి అభివృద్ధి చేసి చూపించిన ఘనత తెలుగుదేశం పార్టీది, అన్న నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారిది. మిషన్ రాయలసీమ పేరుతో పదిహేను నెలలుగా రాయలసీమని రతనాల సీమ చేయాలా, పారిశ్రామిక హబ్బుగా మార్చాలా, సాగునీరు తాగునీరు సంపూర్ణంగా అందించాలనే లక్ష్యంతో నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి ప్రయత్నాలతో వైఎస్ఆర్ సిపి భవిష్యత్తులో రాయలసీమలో తుడిచిపెట్టుకోబోతుందనే భయాందోళనతో కుట్రపూరిత రాజకీయాలకు, ఓ విష ప్రచారానికి, ఓ అబద్ధపు ప్రచారాలకి శ్రీకారం చుట్టింది. అందుకే రాయలసీమపై చర్చకు తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది.